ఎమ్మెల్సీ కవిత లేఖ ఈటల రాజేందర్కు కాళేశ్వరంపై జస్టిస్ P.C. ఘోష్ కమిషన్ నోటీసులపై నోరు జారొద్దని సొంత పార్టీ నేతలకు BJP రాష్ట్ర నాయకత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఎంపీలు, ఎమ్మెల్యేల వ్యక్తిగత వ్యాఖ్యలే అయినప్పటికీ పార్టీ ఎజెండాగా పరిగణిస్తామని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపినట్లు సమాచారం.
ప్రధాని నరేంద్ర మోదీ పదకొండేళ్ల పాలనపై కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర పదాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు పార్టీ గీత దాటి మాట్లాడడంపై కిషన్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేసినట్లు సమాచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత లేఖ కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ జరుపుతున్న P.C. ఘోష్ కమిషన్ నోటీసుల వ్యవహారంలో పరిధి దాటి మాట్లాడకూడదని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. పార్టీ లైన్ దాటితే ఉపేక్షించేది లేదంటూ హెచ్చరించినట్లు సమాచారం. సొంత ఎజెండాలు పక్కన పెట్టి పార్టీని దృష్టిలో పెట్టుకుని పనిచేయాలని నేతలకు కిషన్ రెడ్డి స్పష్టం చేసినట్లు సమాచారం. కవిత వస్తే పార్టీలోకి చేర్చుకోబోమని ఇటీవల ఓ ఎంపీ వ్యాఖ్యానించగా మరో ఎంపీ ఆమె కొత్త పార్టీ పెడుతున్నారని చెప్పుకొచ్చారు. ఓ మాజీ ఎమ్మెల్యే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతికి పాల్పడటం వల్లే కేసీఆర్ కు నోటీసులు వచ్చాయని, కేసీఆర్ ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అయితే ఇదే అంశంలో బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కు కూడా నోటీసులు అందాయి. దీంతో ఈ తరహా వ్యాఖ్యలతో సొంత పార్టీ నేతలపైనే విమర్శలు చేసినట్లవుతుందని రాష్ట్ర నాయకత్వం భావిస్తోంది. దీనిని దృష్టిలో ఉంచుకుని కిషన్ రెడ్డి పార్టీ నేతలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో బీజేపీకి అనుకూల వాతావరణం ఉందన్న కిషన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలతో దీనిపై మరింత స్పష్టత వచ్చిందన్నారు. ఈ వాతావరణాన్ని చెడగొట్టొద్దని మార్గనిర్దేశం చేసినట్లు సమాచారం. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఉచ్చులో చిక్కకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని తెలిపినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలు నిర్వహిస్తూనే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావాలని దిశానిర్దేశం చేశారు. ప్రధానిగా మోదీ పదకొండేళ్ల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా మోదీ త్రీ పాయింట్ ఓ పేరిట ప్రజల్లోకి వెళ్లాలని పార్టీ నిర్ణయించింది. జూన్ ఎనిమిది నుంచి పదహారు వరకు పదకొండేళ్ల పాలనలో చేపట్టిన కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లేలా కార్యాచరణ చేపట్టనున్నారు. అలాగే జూన్ ఐదు నుంచి ఆగస్టు పదిహేను వరకు మొక్కలు నాటాలని నిర్ణయించారు. అంతేకాకుండా ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా జూన్ ఇరవై ఆరున పలు కార్యక్రమాలు చేపట్టాలని బీజేపీ కార్యాచరణ సిద్ధం చేసింది. ఈ కార్యక్రమాల విజయవంతం కోసం నిర్వహించనున్న కార్యశాలకు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి.